Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. పాలకూర పెసరపప్పు ఉంటే చాలండి, ఈ రెండింటి కాంబినేషన్లో టేస్టీ కర్రీని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన టేస్టీ ఈ కర్రీ రెసిపీని మీరు కూడా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. పెసరపప్పు పాలకూర కాంబినేషన్లో ఎన్నోసార్లు చేసే ఉంటారండి, అందులో ఇదొక వెరైటీ. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ పోయాలి. నేనైతే ఇక్కడ ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోసాను. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఆవాలు చిటపట్లాడేటప్పుడు ఇందులో ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. తర్వాత సన్నగా రౌండ్గా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు ఎక్కువగా వేసుకోండి. ఈ పచ్చిమిర్చిని ఒక మూడు తీసుకున్నానండి. తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ రెడీ చేసుకోవడం కోసం పెసరపప్పుని ముందే నానబెట్టి పెట్టుకున్నానండి. ఈ కర్రీ చేసుకునే ఒక పదిహేను నిమిషాల ముందు పెసరపప్పు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. పసుపు పచ్చిదనం పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. పప్పు ఒక పదిహేను నిమిషాలే నానబెట్టానండి, చక్కగా నానిపోయింది. ఇలా నానబెట్టుకున్న ఈ పప్పుని పోపులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పప్పుని బాగా వేయించుకోవాలి. ఆయిల్లో ఎంత బాగా వేయించుకుంటే ఆ ఫ్లేవర్తో కర్రీ అంత బాగుంటుంది. తర్వాత ఎనిమిది నుండి పది వరకు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి ఇలా చిన్న రోల్లోకి తీసుకొని వాటిని కచ్చపచ్చగా దంచాలి. ఇలా కచ్చపచ్చగా కొంచెం దంచిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు కారం వేసుకోండి. ఇలా ఒక స్పూన్ కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారంని సరి చూసుకొని వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా దంచుకోవాలి. మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారంతో మిక్స్ అయ్యేలాగా బాగా దంచి పెట్టుకోండి. కచ్చపచ్చగా దంచిన ఈ వెల్లుల్లి కారంని పెసరపప్పు ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ వెల్లుల్లి కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పుతోటే వెల్లుల్లి కారం కూడా బాగా ఫ్రై అయిపోతుంది. అందుకే ముందే వేసుకొని బాగా బాండిపై మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టిన పాలకూరను వేసుకోవాలి. నేను ఇక్కడ పాలకూర ఐదు మీడియం సైజ్ కట్టలు తీసుకున్నానండి. పాలకూర కాడల్ని కట్ చేసిన తర్వాత శుభ్రంగా కడిగి సన్నగా తరగాలి. ఇలా తరిగి పెట్టిన ఈ పాలకూరనంతా కూడా ఇలా పప్పులోకి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. పాలకూర వేసిన వెంటనే కలుపుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి బాండిపై మూత పెట్టి పాలకూర కొంచెం ఉడికిన తర్వాత ఇలా కలుపుతూ ఉండాలి. అలాగైతే చక్కగా మిక్స్ అయిపోతుంది. ఇలా బాగా కలిపిన తర్వాత బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. పాలకూరలో ఉన్న తేమతోటే పప్పు కొద్దిసేపు ఉడికిపోతుంటుంది. ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని పోయాలి. మరీ ఎక్కువగా కాకుండా కొంచెం పప్పు మెత్తగా అయ్యేంతవరకు వాటర్ పోసుకోండి. ఇలా చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ పోసిన తర్వాత బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించుకోండి. ఈ పప్పు మరీ మెత్తగా అయ్యేంత వరకు కాకుండా కొంచెం గింజలుగా ఉంటేనే ఈ పప్పు పాలకూరలోకి చాలా బాగుంటుందండి. కొద్దిసేపు అయిన తర్వాత ఇలా ఉడికించుకున్న తర్వాత దీనిలో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఒక నిమిషం పాటు అలాగే ఉంచి ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బాండిని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ కర్రీని అంతా కూడా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కమ్మని పాలకూర పెసరపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరైతే ఎన్నోసార్లు చేసి ఉంటారు. ఇలా ఒకసారి వెల్లుల్లి కారం వేసి చేయండి ఫ్రెండ్స్, రుచి మాత్రం చాలా బాగుంటుంది. అస్సలు వదిలిపెట్టకుండా తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. చూస్తుంటేనే నోరూరించే కమ్మని పెసరపప్పు పాలకూర కర్రీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కర్రీ రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీకు ఈ కర్రీ ఎలా వచ్చింది మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.